డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రాయవరం మండలం కొమ్మర్రిపాలెం గ్రామంలోని లక్ష్మీ గణపతి బాణసంచా తయారీ కేంద్రంలో మందుగుండు తయారు చేస్తుండగా పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి మంటల నుండి బయటకు రాలేకపోయారు అక్కడ పనిచేస్తున్న సిబ్బంది. దాంతో ఊపిరాడక ఆరుగురు మృతి చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. బాణసంచా కాలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. భారీ ఎత్తున మంటలు చెలరేగడంతో మంటలు ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది చాలా శ్రమించారు. ఈ సంఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జిల్లా అధికారులకు ఫోన్ చేసి వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఒక నలుగురిని హాస్పిటల్లో షిఫ్ట్ చేశారు. ఇంకా కొంతమంది కాలినోళ్ళు ఒక ఐదారుగురు దాకా చిన్న చిన్న గాయాలతో ఇది ఉన్నవాళ్ళు ఇప్పుడు బయటికి రావడం జరిగింది. ఇంకా ఈ కాలినోళ్ళు పారిపోయిన వాళ్ళు ఎవరెవరో బయటికి రావాల్సిన అవసరం ఉంది. మరి వెంటనే యంత్రాంగం స్పందించి ఇక్కడ ఫైర్ కంట్రోల్లో తీసుకొచ్చి ఇక్కడ ఇంకా ప్రమాదం పెరగకుండా కంట్రోల్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా జరుగుతున్న దురదృష్టకరం. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఇలా జరుగుతున్నది. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం అవ్వకుండా మిగతా ఫైర్ వర్క్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యానుఫ్యాక్చర్స్ వాళ్ళు జాగ్రత్తలు తీసుకొస్తున్నా కోరుతున్నాను.